ఒక గొప్ప దైవజనుడు ఇలా అంటాడు, దేవుడు అవసరాలకు సమాధానం ఇవ్వడు, దేవుడు విశ్వాసానికి సమాధానం ఇస్తాడు. ఈ ప్రపంచం అంతా అవసరాలతో నిండి ఉంది, కానీ దేవుడు విశ్వాసం ఉన్నవారికి మాత్రమే సమాధానం ఇస్తాడు అని అన్నాడు. మనం కూడా చాలా అవసరాలతో ఉన్నాం. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన అవసరత. అయితే మనవలే ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా వారి వారికి ఉన్న అవసరతలను బట్టి దేవుని దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నారు. అయితే ప్రభువు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఎవడైతే విశ్వాసముతో ఉంటాడో వాడికి మాత్రమే నేను సమాధానం ఇస్తాను అని అన్నాడు. మనం అనుకున్నట్లుగా మన అవసరాలు ఉన్నాయి కాబట్టి ఆయన తీరుస్తాడు అనుకోవటం అపోహ. మన అవసరాలు తీర్చబడాలి అంటే ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆ విశ్వాసానికి తగిన ప్రతిఫలం ఆయన ఇస్తాడు. మనందరికి కూడా దేవుని నుండి ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి, కానీ అద్భుతమైన ఫలితాలను మనం చూడాలి అంటే yes, we must have faith on God. మనం దేవుని యందు విశ్వాసం ఉంచితే మన అవసరతలు అక్కరలు మాత్రమే కాకుండా మనకు స్వస్థత, సమాధానం కూడా వస్తుంది. bible ఏమని సెలవిస్తుందంటే, ఒకడు వినుట వలన వానిలోకి విశ్వాసం వస్తుంది, ఒకడు విశ్వాసం ఉంచటం వలన వారికి స్వస్థత కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఉదాహరణకి అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు, వాగ్దాన పుత్రుణ్ణి పొందుకున్నాడు. ఎప్పుడు? After twenty five years. ఆయన ద్వారా సమస్త మానవాళి ఆశీర్వదించబడింది. ఈవెన్ అన్య ప్రజలు కూడా, ఒకప్పుడు అన్య ప్రజలుగా పిలువబడుతున్న మనము కూడా, ఈ భారతదేశంలో పుట్టిన భారతీయులమైన ఒకప్పటి అన్య ప్రజలుగా పిలువబడిన మనము కూడా చూడండి, ఆ అబ్రహాము విశ్వాసము ద్వారా మనందరం కూడా ఏమయ్యాము? ఎస్, దేవుని పిల్లలుగా పిలువబడుతున్నాము. సమస్త మానవాళి ఆయన వంశంలో పుట్టిన యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఆశీర్వదించబడింది. రెండవది, దేవుని యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి, ఎవరు? దావీదు దేవుని యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి ఆఫ్టర్ థర్టీన్ ఇయర్స్ ఆయన పదమూడు సంవత్సరాలు శ్రమల పడ్డాడు. కానీ శ్రమలలో ఆనందించాడు కాబట్టి, విశ్వాసముతో అతడు శ్రమను అనుభవించాడు కాబట్టి దాని అద్భుతమైన ఫలితం పదమూడు సంవత్సరాల తర్వాత ఇశ్రాయేలు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఎస్ ప్రియా సహోదరి సహోదరుడా, నీ అవసరాలు తీర్చాలని దేవుడు చూస్తాడు, మంచిదే. కానీ నీ అవసరాలు తీర్చబడాలి అంటే నీకు విశ్వాసము కావాలి. దేవుని యొక్క ప్రతి వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడాలి అంటే నీకు విశ్వాసము కావాలి. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఇలా అంటారు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు అని అన్నాడు. మొదటిగా ఏమి ఉండాలి అన్నాడు? విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే కృపచేత రక్షించబడతారు. కృప అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కృపకి పర్యాయపదం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన చేత మనం రక్షించబడ్డాం. దే ఏమి ఉంచటం వల్ల? మనం విశ్వాసం ఉంచటం ద్వారా కృపచేతనే రక్షించబడ్డాము. అంటే ఒక వ్యక్తి దేవుని యందు విశ్వాసం ఉంచితే క్రీస్తు యేసు చేత రక్షించబడతాడు. సింపుల్, అంతే. మనకు విశ్వాసం లేకపోతే క్రీస్తు యేసు ద్వారా మనం రక్షణ పొందుకోలేము. ఒక అన్య వ్యక్తి దేవునిలోకి ఎలా రాగలుగుతాడు? విశ్వాసం ఉంచటము ద్వారా. దేవుని యందు విశ్వాసం ఉంచటము ద్వారా క్రీస్తు యేసు అతనిని రక్షిస్తాడు. మనుషులందరూ రక్షణ పొందుకోవాలని దేవుని కోరిక. కానీ ఒక వ్యక్తిని రక్షించేది మాత్రము విశ్వాసమే. దేవుడు ప్రతి వ్యక్తిని రక్షించాలని అనుకున్నాడు. అందుకొరకే తన ప్రియ కుమారుడు యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. మంచిది. అయితే మరి రక్షణ ఎవరికి కలుగుతుంది? ఎస్, ఆబ్వియస్లీ విశ్వాసం ఉంచిన వారికే. ఆయనైతే ప్రతి ఒక్క ప్రజ కొరకు ప్రాణం పెట్టాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో ఇదిగో ఆ రక్షణ భాగ్యము వారికి కలుగుతుంది. రక్షణ ఫలాలు అందరికి ఇవ్వబడ్డాయి, కానీ వాటి సత్ఫలితాలు చూడాలి అంటే విశ్వాసం ఉంచాలి. భూమి మీద నివసించే ప్రతి మానవునికి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ కలుగుతుంది. ఎస్, ఇది సత్యం. అయితే ఆ ఫలితాలు, ఆ అద్భుతాలు చూడాలి అంటే మాత్రం you must have faith on God. దేవుని యందు విశ్వాసం ఉంచితే తప్ప వాటి యొక్క సత్ఫలితాలను చూడలేడు. అద్భుతాలు, సూచక్రియలు, స్వస్థత కార్యాలు జరగాలి అంటే నీవు తప్పనిసరిగా విశ్వాసం ఉంచాలి. బైబిల్లో రాయబడిన మరొక అద్భుతమైన మాట ఏంటంటే రోమపత్రిక ఒకటో అధ్యాయం పదిహేడు వచనంలో, ఎందుకనగా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని రాయబడిన ప్రకారము విశ్వాసమూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దానియందు బయలుపరచబడుచున్నది. దేవుని నీతి ఎలా బయలుపరచబడుతుందంటే ఓన్లీ విశ్వాసము ద్వారా. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో ఆ విశ్వాసము ద్వారానే నీతి బయలుపరచబడుతుంది. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నీకు రక్షణ కావాలని ఆశపడుతున్నావా? నీకు విశ్వాసం కావాలి. ఈరోజు నీకు దేవుని నీతి నీలో కలగాలని ఆశపడుతున్నావా? నీకు విశ్వాసము కావాలి. దేవుడు మీ జీవితంలో అనేకమైన వాగ్దానాలు నెరవేర్చాలని ఈరోజు మీ ముందుకి కొన్ని వాగ్దానాలు తీసుకొని వచ్చాడు. వాటిని నెరవేర్చే శక్తి ఆయనకు ఉంది. వాటిని తప్పకుండా మీ జీవితంలో నెరవేర్చాలని ఆయన బలంగా కోరుకుంటున్నాడు. అయితే మీలో ఎంతమంది ఆ వాగ్దానాలు పొందుకోవాలని ఆశపడుతున్నారు? Just raise up your hand. మీరందరూ కూడా, అది వాళ్ళు ఎవరో దించారు మళ్ళీ. అయితే మీరందరూ కూడా దేవుని వాగ్దానాలు మీ జీవితంలో నెరవేర్చబడాలని బలంగా కోరుకుంటున్నారు కదా? ఎస్, మీరు ఎంత బలంగా కోరుకుంటున్నారో అంత బలమైన విశ్వాసం కలిగి ఉండండి. ఈరోజు మన ప్రభువు తీసుకొచ్చిన ప్రతి వాగ్దానం మీ జీవితంలో నెరవేరుతుంది. మన జీవితాల్లో ఉన్న వాగ్దానం ఏంటో తెలుసా? వినుట వలన విశ్వాసం, విశ్వాసం వలన స్వస్థత. ఒకడు బలముగా ఆ వాగ్దానాన్ని పట్టుకోవడం ద్వారా విశ్వాసం ఉంచుతాడు. విశ్వాసం ఉంచేవాడు స్వస్థత పొందుకుంటాడు. మీ కుటుంబంలో ఈరోజు స్వస్థ కావాలని ఆశపడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో, నీ కుటుంబంలో ప్రభువు నీకు రక్షణను, విమోచనను, నీతిని, స్వస్థతను ఇవ్వాలని నువ్వు ఆశపడుతున్నావా? ఆ వాగ్దానాలన్నీ ఈరోజు ఒక గంపలో, ఒక సంచిలో పెట్టుకొని ఇదిగో నీ ఇంటి ముంగిట, నీ వాకిట నిలిచి ఉన్నాడు. Yes, if you receive that, మీరు ఎప్పుడైతే ఆ వాగ్దానాలను రిసీవ్ చేసుకుంటారో, వాటిని గట్టిగా పట్టుకొని ఎప్పుడైతే మీరు విశ్వాసముంచగలుగుతారో మీ కుటుంబానికి రక్షణ, విమోచన, నీతి, స్వస్థత కలుగుతాయి. నమ్ముతున్నావా ప్రియా సహోదరి సహోదరుడా? మనలో చాలామంది వీటన్నిటిని పొందుకోకుండా ఉండటానికి అడ్డగిస్తుంది ఏంటో తెలుసా? అవిశ్వాసం. మీలో ఉన్న అవిశ్వాసము ఆయనను అద్భుతాలు చేయకుండా అడ్డగిస్తుంది. ఆయన నీ హృదయం అనే వాకిట దగ్గర నిలబడి ఉన్నాడు. ఎలా నిలబడి ఉన్నాడు? ఒట్టి చేతులతో లేడు. రక్షణ, విమోచన, స్వస్థత, సమాధానం, ఇలా అనేకమైన వాగ్దానాలను, అనేకమైన ఫలాలను తీసుకొని తీసుకొని వచ్చి నీ ఇంటి వాకిట నిలబడ్డాడు. ఇప్పుడు వాటిని నువ్వు అంగీకరించాలంటే we must have faith on God. నీకు విశ్వాసం ఉండాలి. మనం bible అంతా బాగా చదివితే యేసయ్య వెళ్ళిన ప్రతి చోట కూడా ఎన్నో అద్భుతాలు చేశాడు, సూచక్రియలు చేశాడు, స్వస్థతలు చేశాడు.
కానీ ఒకే ఒక ప్రాంతానికి ఆయన వెళ్ళినప్పుడు అక్కడ ఏ అద్భుతం చేయలేకపోయాడు. కారణం వారిలో అవిశ్వాసం. వారి అవిశ్వాసము కారణముగా ఆయన అక్కడ ఏ అద్భుతం చేయలేకపోయాడు. వారి అవిశ్వాసమును చూసట ఆయన ఆశ్చర్యపోయాడట. మార్కు సువార్త ఆరో అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలు మనం చదివితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు నజరేతు అను తన స్వదేశానికి వచ్చినప్పుడు అక్కడట చూడండి, ఆయన బోధ విన్నప్పుడు వారు ఆశ్చర్యపడ్డారు. మంచిది, వాక్యాన్ని విన్నప్పుడు ఆశ్చర్యపడ్డారు. ఎలా ఆశ్చర్యపడ్డారంటే, అసలు ఇతనికి ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతాలు ఎలా జరుగుతున్నాయి? ఇది ఆశ్చర్యమా లేక అనుమానమా? మీరే చెప్పాలి. ఆశ్చర్యపడ్డారు మంచిదే, కానీ వెరీ నెక్స్ట్ ఏ ఉందంటే అనుమానం, అవిశ్వాసం. ఇప్పుడు యేసయ్య వెళ్ళిన ప్రతి చోట ఏం చేస్తున్నాడు? అద్భుతాలు చేస్తున్నాడు, సూచక్రియలు చేస్తున్నాడు, స్వస్థతలు చేస్తున్నాడు. ఇప్పుడు వీరు ఆయన బోధకు ఆశ్చర్యపడడంలో తప్పు లేదు, ఎందుకంటే ఆయన అద్భుతమైన ప్రసంగాలు చేసిన మహాదేవుడు. అయితే ఇప్పుడు వీరికి వచ్చిన డౌట్ ఏంటంటే, అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను? ఇతనికి ఇవ్వబడిన ఈ జ్ఞానము ఎట్టిది? ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి. ఇదేమి? ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అని వారి సహోదరుడు కాడా? ఇతడు వడ్లవాడు కాడా? ఇతని సహోదరీమణులందరూ మనతో ఉన్నవారు కారా అని చెప్పుకొనుచు అంట ఆయన విషయమై వారు అభ్యంతరపడ్డారు. అప్పుడు ఆ ఐదో వచనం రాయబడిన మాట ఏంటంటే, అందువలన, మార్కు సువార్త ఆరో అధ్యాయము ఐదో వచనంలో ఉన్నమాట, అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరుచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలలేకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను. ప్రియా సహోదరి సహోదరుడా, ఇప్పుడు స్వస్థత, సమాధానము, రక్షణ, విమోచన, నీతి ఇవన్నీ ఆయన గంపలో తీసుకొని నీ ఇంటి వాకిట నిలబడితే ఇప్పుడు నీ అవిశ్వాసమును చూచి ఆయన ఆశ్చర్యపడకూడదు. నువ్వు విశ్వాసం ఉంచితే అవన్నీ నువ్వు రిసీవ్ చేసుకోగలుగుతావు. ఒకవేళ అవిశ్వాసివైతే ఆయన అంటున్నాడు ఆశ్చర్యపోతాడట. రెండోది ఏంటో తెలుసా? నీ అవిశ్వాసమును బట్టి నీ కుటుంబంలో జరగవలసిన అద్భుతాలు ఆయన చేయజాలలేకపోతాడు. దేవుడు సైతము కూడా చేయజాలని వాగ్దానాలు, నెరవేర్చని వాగ్దానాలు ఏమైనా ఉన్నాయంటే నీలో ఉన్న అవిశ్వాసమును బట్టి ఆయన చేయజాలలేకపోతాడు. దేవుడిచ్చు ప్రతి వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడాలి అని ఆయన ఆశపడతాడు, కోరుకుంటున్నాడు, బలంగా నీ ఇంటి వాకిట నిలబడి ఉన్నాడు.
ఈరోజు నువ్వు వాటిని ఎందుకు అనుభవించలేకపోతున్నావు? ఎస్, ఆ వాగ్దానాలు నీ జీవితంలో ఎందుకు అనుభవించలేకపోతున్నావు అంటే it's just because of your unfaith. నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచటం లేదు. You are unbeliever. నువ్వు విశ్వాసం ఉంచితే ఆ వాగ్దానాల ఫలితాలు పొందుకుంటావు. ఇప్పుడు బైబిల్లో అనేక రకాల వాగ్దానాలు దేవుడిచ్చాడు. స్వస్థ గురించి ఇచ్చాడు, విమోచన గురించి ఇచ్చాడు, రక్షణ గురించి ఇచ్చాడు, నీతి గురించి ఇచ్చాడు, బ్లెస్సింగ్స్ గురించి ఇచ్చాడు, విస్తరణ గురించి ఇచ్చాడు, వృద్ధి చెందడం గురించి ఇచ్చాడు. ఇలా అనేక రకాల వాగ్దానాలు దేవుడు ఇచ్చాడు. ఈ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చబడాలి అంటే ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నీకేం కావాలి తెలుసా? విశ్వాసం. విశ్వాసం లేకుండా ఒకడు దేవునికి ఇష్టడుగా ఉండలేడు. దేవుడు ఇష్టపడని వ్యక్తికి దేవుడు ఏం చేస్తాడు? ఏం చేయడు. ప్రియా సహోదరి సహోదరుడా, విశ్వాసము ద్వారానే నువ్వు అద్భుతాలు, సూచక్రియలు ఏవైనా కానీ దేవుని దగ్గర నుండి చూడగలవు. విశ్వాసం నీలో ఉంటే సంవత్సరం అంతా దేవుడిచ్చు వాగ్దానాలన్నిటికీ నువ్వు వారసురాలువి, వారసుడు అవుతావు. ఒకవేళ నీలో అవిశ్వాసం నీలో ఉంటే సంవత్సరం అంతా, నెల నెల, వారం వారం, రోజు రోజు నువ్వు వాగ్దానాలు తీసుకున్నా, నన్ను క్షమించాలి, అవిశ్వాసం నీలో ఉంటే సంవత్సరం నిండా మూడు వందల అరవై ఐదు రోజులు వాగ్దానాలు తీసుకున్నా ఒక్కటి కూడా నీలో నెరవేర్చబడదు. నీలో కానీ నీ కుటుంబంలో కానీ అవిశ్వాసం ఉండటం చేత ఏ వాగ్దానం కూడా ఈరోజు నెరవేర్చబడకపోవడానికి కారణం అవిశ్వాసం. విశ్వాసము ద్వారానే అవి నెరవేర్చబడతాయి. మార్కు సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూస్తే యేసయ్య ఒక గొప్ప ఉపమానం చెప్తున్నాడు. ఏంటయ్యా ఉపమానం అంటే మీ అందరికి బాగా తెలిసిందే, విత్తువాని ఉపమానం. ఏంటి ఆ ఉపమానం అంటే, ఒక రైతు తన పొలములో విత్తనాలు విత్తుటాకు బయలుదేరాడు. అతడు విత్తనములు చల్లుచుండగా కొన్ని విత్తనాలేమో త్రోవ ప్రక్కన పడ్డాయి, కొన్ని విత్తనాలేమో రాతి నేల మీద పడ్డాయి, మరికొన్నేమో ముండ్ల పొదల్లో పడ్డాయి, మరికొన్నేమో మంచి నేలలో పడ్డాయి. ఈ స్టోరీ అంతా మనకు తెలుసు. అయితే ఈ స్టోరీలో నాలుగు రకాల భూములు కనిపిస్తాయి. జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేస్తే శిష్యులకు ఈ స్టోరీ ఏమీ అర్థం కాల. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు ఈ ఉపమానం గురించి ఆయన అడగడానికి వెళ్ళి, ప్రభువా ప్రభువా, ఇందాక మీరు చెప్పిన ఉపమానం ఉంది కదా, విత్తువాడి ఉపమానం, విత్తువాని ఉపమానం ఉంది కదా, ఆ ఉపమానం అర్థం ఏంటి అయ్యగారు అని అడిగారు. అప్పుడు యేసయ్య అన్నాడు, ఆయన చెబుతున్న మొదటి పాయింట్ ఏంటంటే, విత్తువాడు అంటే వాక్యాన్ని విత్తేవాడు. ప్రతిరోజు ఇప్పుడు మీకు నేను వాక్యాన్ని విత్తుతూ ఉన్నాను ఈ ఛానల్ ద్వారా, లేదంటే ఈ సహవాసం ద్వారా మీకు నేను ప్రతిరోజు వాక్యం విత్తుతున్నప్పుడు మీలో ఎంతమంది ఈ వాక్యాన్ని స్వీకరిస్తున్నారు?
చేతులు ఎత్తండి అంటే మీరు అందరు చేతులు ఎత్తారు, దేవునికి స్తోత్రం, అది ఎత్తేసారు. అయితే వాక్యాన్ని మీరు స్వీకరిస్తున్నారు, కానీ ఎందుకు ఫలించటం లేదు? దేవుడు వాక్యాన్ని స్వీకరించే వారిని ఈ నాలుగు రకాల నేలల్లో, అంటే I mean ముళ్ళ పొదలు, త్రోవ, ముళ్ళ పొద, నెక్స్ట్ రాతి నేల, నాలుగు మంచి నేల, ఈ నాలుగిట్లో మీరు ఒకళ్ళు అంటున్నాడు ఆయన. ఇప్పుడు దేవుని వాక్యము ఎలాంటిది? జీవము కలిగినది. ఇప్పుడు వాక్యాన్ని దేవుడు విత్తనముతో పోల్చాడు. అంటే విత్తనములో ఏముందంట? జీవం ఉంది, అందుకే అది ఫలిస్తుంది. విత్తనములో జీవము లేకపోతే అది ఫలించదు. వాక్యము జీవము కలిగినది. ఈ జీవము కలిగిన వాక్యాన్ని దేవుడు విత్తనముతో పోల్చాడు. ఇప్పుడు నీ హృదయాన్ని ఆయన ఎలా పోలుస్తున్నాడంటే, అది మనుషులు తిరిగే త్రోవన, ముళ్ళ చెట్లు పొదలు మొలిచే నేలన, రాతి నేలన, మంచి నేలన, ఈ నాలుగిట్లో ఒకదానితో దేవుడు పోలుస్తా ఉన్నాడు. ఈరోజు నువ్వు ప్రశ్న వేసుకో, నువ్వు ఎలాంటి నేలవో? విత్తనమైతే జీవం కలిగినదే, విత్తువాడు కూడా మంచివాడే, మంచి సహృదయంతో ఫలించాలని ప్రతి విత్తనాన్ని కూడా చల్లాడు. అయితే నువ్వు ఎలా స్వీకరిస్తున్నావు? ఒక గచ్చ పొదలాగా లేదంటే రాతి నేలలాగా ఆ విత్తనాన్ని స్వీకరిస్తే నీలో విశ్వాసం ఉండదు. మనుషులు నడిచే త్రోవ నేలలాగా నువ్వు ఆ విత్తనాన్ని స్వీకరిస్తే చూడండి, సాతానుగాడు వచ్చి ఎత్తుకెళ్ళిపోతాడు, ఇక నీకు ఛాన్సే ఉండదు. నీలో విశ్వాసం ఎలా వస్తుంది? విశ్వాసం ఉండదు. ఒకవేళ ముళ్ళ పొదలు గచ్చ పొదలు మొలిపించే నేలగా నువ్వు ఉంటే, ప్రియ సహోదరి సహోదరుడా, అసలు నీలో విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది? మంచి నేలను పడిన విత్తనములో ఇదిగో జీవం ఉంది కాబట్టి అది మంచి నేల మీద పడగానే అది వెంటనే స్వీకరించింది, విశ్వాసముతో ఫలించింది. మరి విశ్వాసం నీకు ఎలా కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది? వాక్యం వినటం వలన. వాక్యం వినటం వలన విశ్వాసం, విశ్వాసం ఉంచటం వలన అద్భుత కార్యాలు. వాక్యము ఫలిస్తే విశ్వాసం వస్తుంది. విశ్వాసం ఉంటే ఫలితాలు చూస్తావు, అద్భుతాలు చూస్తావు. ప్రియా సహోదరి సహోదరుడు, అపోస్తుడైన పౌలు గారు రోమపత్రిక పది పదిహేడు అంటాడు, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించి మాట వలన కలుగును అని అంటారు. మరో మాటలో చెప్పాలంటే ప్రియా సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము విశ్వాసములో నిండి ఉంది. వాక్యమంతా ఏం చెప్తుందంటే విశ్వాసం ఉంచండి అనే చెప్తుంది. రెండవది, దేవుని వాక్యమంతా వాగ్దానాలతో నిండి ఉంది. ఆ వాగ్దానాలను నువ్వు పొందుకోవాలంటే విశ్వాస సహితంగా నువ్వు జీవించాలి.
విశ్వాసం మీకు ఉండాలి అంటే ఈ వాక్యమును మీరు వినాలి. అంత మాత్రమే కాదు, దానిని స్వీకరించాలి. అప్పుడే మీరు అద్భుతాలు చూడగలుగుతారు. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై వచనంలో, మంచి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని దానిని అంగీకరించి ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించేవారు. అంటే వాక్యాన్ని విని దానిని స్వీకరించి ఫలించేవాడు. మంచి నేలలో విత్తనము నాటితే చూడండి, భూమి ఫలాలివ్వటం ప్రారంభిస్తుంది. వాక్యమనే విత్తనాలు వాక్యమనే విత్తనాలు చల్లడం దేవుని సేవకునిగా మా వంతు. కానీ దానిని విని మంచి నేలన పడిన విత్తనాలు వలె స్వీకరించి విశ్వాసముతో అంగీకరించి ఫలించడం మీ వంతు. విత్తనములో ఏముందట? జీవం ఉంది. మంచి నేల మీద పడితే అది ఉత్పత్తిని, ఫలితాన్ని, అద్భుతాలు సృష్టిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడు, ప్రశ్న వేసుకో, ఏ రకమైన నేలగా నువ్వు ఉన్నావు ఈరోజు? ఏ నేల మీద పడిన విత్తనములా ఉన్నావు నువ్వు ఈరోజు? రైతు చల్లిన నాలుగు రకాల నేలల్లో మీరు ఏ నేల? ఏ జాతికి చెందిన నేల? రాతి నేల, ముళ్ళ పొద ముళ్ళ పొదలు మొలిపించే నేల, మనుషులు తిరిగే త్రోవలాంటి నేల, లేదా మంచి ఫలాలు ఇచ్చే మంచి నేల? మీరు ఏ నేల? మంచి నేల వలె మీరు వాక్యమును విశ్వాసముతో అంగీకరిస్తే ఎస్, దేవుడు అద్భుతాలు చేయటం ఇప్పుడు ఈ క్షణం ఈ రోజు నుండే ప్రారంభిస్తాడు. కీర్తనకారుడు అంటాడు, ఆయన తన వాక్కును పంపి వారిని స్వస్థపరిచాడు అని రాయబడి ఉంటుంది. దేవుడు వాక్యాన్ని పంపినప్పుడల్లా అది విత్తనము రూపంలో వస్తుంది, మర్చిపోవద్దు. ప్రతి విత్తనము విశ్వాసముతో హృదయములో నాటబడితే అద్భుతాలు జరుగుతాయి. దేవుని వాక్యం ఎలా వస్తుందని bible సెలవిస్తుందంటే విత్తనములాగా వస్తుందట. ఆ విత్తనములో జీవం ఉంది. ఆ విత్తనము నీ నేల మీద పడినప్పుడు నీ హృదయము మంచి నేల అయితే ఆయన వాక్కు పంపగానే దేని కొరకైతే నువ్వు ప్రార్థిస్తున్నావో, ఒకవేళ స్వస్థ కొరకు ప్రార్థిస్తున్నావా, ఎస్, ఇమీడియట్గా నీకు స్వస్థత కలుగుతుంది. ఒకవేళ రక్షణ కొరకు ప్రార్థిస్తున్నావా, ఎస్, ఇమీడియట్గా నీకు రక్షణ కలుగుతుంది. ఒకవేళ గర్భఫలం కొరకు ప్రార్థిస్తున్నావా, ఇమీడియట్గా అది ఫలించి వృద్ధి చెందుతుంది. విశ్వాసం అంటే మనం ఆశించే వాటిపై నమ్మకం ఉంచడం.
మనం చూడని వాటిపై భరోసా ఉంచటం. సింపుల్గా హెబ్రీ గ్రంథకర్త పదకొండు ఒకటిలో చెప్తాడు, విశ్వాసం అంటే మనం ఆశించే వాటిపై నమ్మకము ఉంచటం. ఈరోజు దేన్ని ఆశిస్తున్నావు? ఎస్, నువ్వు దేనినైతే ఆశిస్తున్నావో, ఆరోగ్యాన్ని కానీ, గర్భఫలాన్ని కానీ, వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, స్వస్థ విషయంలో కానీ, ఏ విషయం కొరకైతే ఈరోజు నువ్వు ఆశిస్తున్నావో, ఎస్, వాటిపై నువ్వు నమ్మకం ఉంచుతావు. ఈ వాక్యము నీ హృదయంలోకి విత్తనం వలె పడగానే దాన్ని నువ్వు నమ్మితే ఎస్, ఫలించటం ప్రారంభిస్తావు. మనం చూడని వాటిపై భరోసా ఉంచటమే విశ్వాసం. నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబంలో ప్రతి వాగ్దానం నెరవేర్చబడాలి అంటే నీకు విశ్వాసము ఉండాలి. విశ్వాసము లేకపోతే నువ్వు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు వాగ్దానాలు తీసుకున్నా వాక్యం ఏమని సెలవిస్తుంది తెలుసా? వారిలో అవిశ్వాసం ఉండడాన్ని బట్టి నేను అక్కడ అద్భుతాలు చేయజాలలేకపోయాను అని అన్నాడు. మన జీవితంలో ప్రతి వాగ్దానం నెరవేర్చబడాలి అంటే విశ్వాసం. విశ్వాసం ఉంచితే ప్రతి వాగ్దానం కూడా అద్భుతంగా ప్రభు మారుస్తాడు. Only by faith. విశ్వాసము వలననే మన జీవితాల్లో ప్రతి వాగ్దానం అద్భుతాలుగా మారుతుంది. ఎంతమంది విశ్వసిస్తున్నారు ఈరోజు? ఈ వాక్యాన్ని ఎందరైతే విశ్వసించారో, అంగీకరించారో, ఈ వాగ్దానాలన్నీ నా జీవితంలో నెరవేర్చబడాలి. నాకు రక్షణ ఇస్తానని వాగ్దానాన్ని ఇచ్చావు, నాకు స్వస్థనిస్తానని వాగ్దానం ఇచ్చావు, నాకు విమోచన ఇస్తానని వాగ్దానాన్ని ఇచ్చావు, నాకు ఫలింపునిస్తానని వాగ్దానం ఇచ్చావు, నాకు నీ వారసత్వమే ఇస్తానని వాగ్దానాన్ని ఇచ్చావు. ఈ వాగ్దానాలన్నీ నా జీవితంలో నెరవేర్చబడాలి. అందుకు కావాల్సిన విశ్వాసం నాలో ఉండాలి. ప్రభువా, నా జీవితంలో కార్యము చేయయ్యా అన్న ప్రతి ఒక్కరూ మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రం నాయన. నాతో పాటు ఏకీభవించిన మా సహోదరి సహోదరుల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏ విషయంలో నువ్వు ఇచ్చిన వాగ్దానాలు పొందుకోవాలని నీ సన్నిధిలో ఈ యొక్క అయా కూటంలో పాల్గొని నాయన విశ్వాసముతో మోకరించారు. చేతులెత్తిన ప్రతి ఒక్క బిడ్డ విశ్వాస సంబంధమైన ప్రతి రక్షణ, స్వస్థత, సమాధానం, విమోచన, ఫలింపు, వారసత్వమును పొందుకొందురుగాక. వీరి జీవితంలో నిలిచిపోయిన ప్రతి శుభకార్యమును జరిగించుదువుగాక. పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుకునే కృపణించుదువుగాక. గర్భఫలాన్నిచ్చి అనేక మందికి తల్లిదండ్రులుగా మార్చుదువుగాక. ప్రతి విషయంలో వీరి జీవితంలో ప్రభు అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి వీరిని ఆయన అద్భుతమైన దేవుని రాజ్యానికి వారసులుగా. ఆమేన్, ఆమేన్.